కాకినాడ నగరంలో దొంగలు హల్చల్ చేస్తున్నారు. ఆరుబయట కనిపించిన ప్రతి వస్తువును మాయం చేస్తున్నారు. ముఖ్యంగా కాకినాడ నగరపాలక సంస్థలోని ఆరోగ్య విభాగానికి సంబంధించి ఇనుప సామాగ్రిపై కన్నేస్తున్నారు. మ్యాన్ హోల్స్ చోరీ ఘటన మరొకముందే మరో భారీ చోరీ ఘటన వెలుగులోకి వచ్చింది. వీధుల్లోని చెత్తను డంప్ చేసేందుకు ఉపయోగించే డంపర్ బిన్లపై కన్నేసిన చోరులు ఈసారి వాటిని ఎత్తుకెళ్లారు. అయితే పెద్ద మొత్తంలో ఇవి చోరీకి గురైన నగరపాలక అధికారులు గుట్టుచప్పుడు కాకుండా ఈ వ్యవహారాన్ని చక్కబెట్టే ప్రయత్నం చేయడం విశేషం. కేవలం పన్నెండు మాత్రమే చోరీకి గురైనట్టు నగరపాలక సంస్థ అధికారి చెబుతున్నా వీటి సంఖ్య సుమారు యాభై నుంచి వంద వరకు ఉంటాయని చెబుతున్నారు. కాకినాడ నగరపాలక సంస్థలో చోరీల ఘటనలు కొత్త ఏమి కాదు. ఈ విషయాన్ని గతంలో అనేక సంఘటనలు రుజువు చేశాయి. గతంలో వాహనాల డీజిల్ స్కామ్, సామర్లకోట రిజర్వాయర్ నుంచి కాకినాడకు వచ్చే మంచినీటి పైప్ లైన్ గొట్టాల చోరీ, తాజాగా మ్యాన్హోల్స్పై ఇనుప చట్రాల చోరీ, ప్రస్తుతం డంపర్ బిన్ల చోరీ, ఇలా ఒకటేమిటి ఎన్నో అవినీతి అక్రమాల కథలు ఇక్కడ వినిపిస్తాయి. స్మార్ట్ సిటీగా కాకినాడ రూపాంతరం చెందాక నగరంలో కార్పొరేషన్ అధికారులు పారిశుధ్యానికి పెద్దపీట వేశారు. స్వచ్ఛ సర్వేక్షణ అంటూ పెద్ద మొత్తంలో నూతన పరికరాలు, వాహనాలు భారీ స్థాయిలో కొనుగోలు చేశారు. డంపర్ బిన్ల విషయానికి వస్తే మార్కెట్ ఏరియా ఇతర ప్రాంతాల్లో అవసరం మేరకు వీటిని రెండు నుంచి మూడు వరకు ఉంచేవారు. అయితే గతంలో పలు వీధుల్లో ఇవి దర్శనమిచ్చేవి. తాజాగా ఇవి కనుమరుగవుతూ వచ్చాయి. దీనిపై అధికారులు నిఘా పెట్టగా ఇవి చోరీకి గురవుతున్నట్టు గుర్తించారు. పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో ఈ నెల ఒకటో తేదీన ఇండస్ట్రియల్ ఏరియాలోని ఓ పాత ఇనుప సామాగ్రి కొనుగోలు దుకాణంలో వీటిని విక్రయించినట్టుగా తెలుసుకున్న నగరపాలక అధికారులు అక్కడికి చేరుకున్నారు. ముక్కలు ముక్కలుగా ఉన్న డంపర్ బిన్ల స్క్రాప్ను గుర్తించారు. కొందరిపై కేసు నమోదు చేయించారు. అయితే ఈ విషయం ఇంకా విచారణలో ఉందని, దోషులు ఎవరనేది ఇంకా చెప్పలేమని నగరపాలక అధికారులు అంటున్నారు. ఈ చోరీ కేసుకు సంబంధించి అనేక అనుమానాలు ఉన్నాయని, వాస్తవాలను ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత అధికారులదేనని పలువురు డిమాండ్ చేస్తున్నారు. చోరీకి గురైన డంపర్ బిన్ల సంఖ్య తేల్చాలని వారు కోరుతున్నారు.
కాకినాడ పట్టణ ప్రజలకు నమస్కారం. నా పేరు కొక్కిలిగడ్డ గంగరాజు, భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు కాకినాడ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. కాకినాడలో దొంగలు పడ్డారు. ఏదైతే నిన్న మొన్నటి వరకు ఈ సెప్టిక్ ట్యాంకుల మీద ఉన్నటువంటి, ఈ డ్రైనేజీల మీద ఉన్నటువంటి మ్యాన్ హోల్స్ ఏవైతే ఐరన్ ఉన్నాయో అవన్నీ దోపిడీకి గురయ్యి దానికి సంబంధించినటువంటి లెక్కాపత్రం లేకుండా అధికారులు పట్టించుకున్న వైనం లేని తరుణంలో ఇప్పుడు ఒక పెద్ద తిమింగలం కాకినాడలో డబ్బులు దండుకుండే పరిస్థితి చూస్తున్నాం. అంటే దానికి కారణం ఏదైతే చెత్త మీద పన్నేసి డబ్బులు దండుకున్నటువంటి మున్సిపాలిటీ అధికారులు ఏదైతే ఉన్నారో ఈరోజు ఆ చెత్త తీసుకెళ్లేటువంటి డంపర్స్ ఏదైతే ఐరన్ డంపర్స్ ఉన్నాయో రమారమి రెండు వందల యాభై డంపర్స్ మిస్ అయ్యాయని చెప్పేసి నానుడి నడుస్తుంది. అయితే ఈ నెల ఒకటో తారీఖున కొంతమంది అధికారులు ఎంక్వైరీ చేయడంతో రెండు స్టేషన్లో, వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో అలానే త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు కట్టారని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడు వరకు ఒక అధికారి కూడా ఒక ప్రెస్ మీట్ ద్వారా కానీ సమాచారాన్ని కాకినాడ ప్రజలకి ఇవ్వని వైనం చూస్తున్నాం. కానీ ఈ రెండు స్టేషన్లో కట్టినటువంటి కేసులో వివరాలు చూస్తే రెండు వందల యాభై పైచీలకు డంపర్స్ మిస్ అయితే ఇరవై ఐదు మాత్రమే మిస్ అయ్యాయని చెప్పేసి ఒక సున్నాను పక్కన పెట్టేసిన తరుణం మనం చూస్తున్నాం. అంటే సామాన్యులు మీరు బలి చేయడానికి ఏదైతే పూనుకున్నారో అంటే సామాన్యులు ఇబ్బందులు పడాలి. కానీ దీని వెనకాల ఉన్న తిమింగలం అంటే ఇది ఇప్పుడు బయటకు వచ్చింది కదా, సరే సరే, ఇంకా మున్సిపాలిటీలు ఇంకేం దోచేస్తున్నారో అది కాకుండా కాకినాడ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఈ విషయాల్లో మనం ముందుగా మేలుకోకపోతే మన ఇంటిలోకి వచ్చి కూడా ఇంటిలో ఉన్నటువంటి వస్తువులు కూడా దోచేస్తారు. మీరందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తూ, అలానే ఏదైతే సంబంధిత పెద్ద అధికారులు ఉన్నారో దీని మీద ఎంక్వైరీ జరిపించి ఎవరైతే దీని వెనకాల తిమింగలాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా పట్టుకుని తగు చర్య తీసుకుని వాళ్ళందరూ కూడా శిక్షించాలని చెప్పేసి తెలియజేస్తూ ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా, పౌరుడు, కాకినాడ పౌరుడిగా నేను మీకు విజ్ఞప్తి చేస్తాను.